Hello friends, welcome to Logical Mind Education. Telangana tet notification అయితే మనకు రిలీజ్ అవ్వడం జరిగిందండి. సో దానికోసం మనం కంటెంట్ చదవడంతో పాటుగా ప్రశ్నలు ప్రాక్టీస్ చేయడం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో మన ఛానల్లో వచ్చేసి రెగ్యులర్గా మన Telegram గ్రూపులో వివిధ రకాల సబ్జెక్ట్స్ మీద రెగ్యులర్గా టెస్ట్లు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు డిస్క్రిప్షన్లో Telegram లింకులో కానీ WhatsApp లింకులో కానీ జాయిన్ అవ్వండి. మీరు డైరెక్ట్గా ఫ్రీ టెస్ట్లు అనేవి రాసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మీరు ఎటువంటి పేమెంట్ అవసరం లేదు, డైరెక్ట్గా ఫ్రీ టెస్ట్లు రాసుకోవచ్చు. అండ్ ఫర్దర్గా మీరు కంటెంట్కి సంబంధించి అత్యుత్తమమైన బుక్స్ కావాలి అని అనుకుంటే, అంటే 3 నుంచి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్స్లో ఉన్న ప్రతి పాఠ్యాంశాన్ని కవర్ చేస్తూ అందులో ఉన్న కంటెంట్ అంతా కూడా కవర్ చేస్తూ చాలా తక్కువ పేజీల్లో మీకు రివిజన్ అయ్యేటట్టు ఏ పాయింట్ మిస్ అవ్వకుండా ప్రిపేర్ చేసిన Logical Mind Education books అనేవి మేము అందుబాటులో ఉంచాము. సో మీకు ఆ బుక్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. లింక్ ద్వారా మీరు డైరెక్ట్ ఆర్డర్ పెట్టుకుంటే వితిన్ 3 డేస్లో మీకు డెలివరీ చేయడం జరుగుతుంది. సో టీఎస్ ఇంగ్లీష్ ఉంది, టీఎస్ తెలుగు ఉంది, TG social text book material, ఈ మూడు అయితే మనకు ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి 3 నుంచి 10వ తరగతి వరకు. సో మొత్తం కూడా మనకు ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనకు WhatsApp చేయండి అండ్ Telegram లో మెసేజ్ రిప్లై ఇచ్చినా సరే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాం. సో ఇక్కడ మనకు ఈరోజు ఈ వీడియోలో తెలుగు టెస్ట్ పార్ట్ 2 అంటే ఒక తెలుగు టెస్ట్కి సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్ ఏ విధంగా ఉంటాయనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో దీనికి మీరు ఏం చేస్తారంటే, నేను క్వశ్చన్ చదివిన తర్వాత ఆప్షన్స్ చదువుతాను, అంతలోపు మీరు ఆన్సర్ని గెస్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ పీడిఎఫ్ కూడా మనకు Telegram అండ్ WhatsApp గ్రూప్లో ఉంటుంది. సో అక్కడ ఉంచుతాను, మీరు డైరెక్ట్గా వెళ్ళి జాయిన్ అయితే మీకు పీడిఎఫ్ అనేది లభించడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు రాయప్రోలు సుబ్బారావు గారి లక్షణ గ్రంథాలు ఏవి? రమ్యాలోకం, మాధురి దర్శనం, స్నేహలత, కష్టకమల. మాధురి దర్శనం, కష్టకమల, రమ్యాలోకం, స్నేహలత. సో ఏదో ఊహించారా? మీరు కామెంట్లో ఆన్సర్ని కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఆన్సర్ ఏదండి? రమ్యాలోకం, మాధురి దర్శనము. శెట్టి సముద్రం అనే చెరువుని తవ్వించిన వారు ఎవరు? శెట్టి సముద్రం అనే చెరువుని తవ్వించిన వారు ఎవరు? పోలరాజు 2, ప్రోలరాజు 1, బేతరాజు 2, బేతరాజు 1. ఇటువంటి ప్రశ్నలు కూడా ఓన్లీ గ్రామర్, కవి పరిచయాలకు సంబంధించిన ప్రశ్నలు కాకుండా ఇటువంటి ప్రశ్నలు కూడా మనకు అడిగే అవకాశం ఉంది కాబట్టి ఇవన్నిటిని ఇంక్లూడ్ చేస్తున్న మెటీరియల్లో కూడా మనకు ఉంటాయండి. సో ఆన్సర్ ఏదవుతుంది మనకు? బేతరాజు 2 అవుతుందండి. చెరబండరాజు పాటల సంకలనం, దీంట్లో ABCDలో గమ్యం, ముట్టడి, పల్లవి, కత్తిపాట.
సో దీంట్లో ఆన్సర్ ఏదవుతుందండి ఊహించారా? 3D కత్తిపాట అవుతుంది. నెక్స్ట్, శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకకర్త ఎవరు? ఆడెపు చంద్రమౌళి, రావికంటి రామయ్య గుప్తా, దుపాటి సంపత్ కుమారాచార్య, కాకుత్సం శేషప్ప కవి. సో ఆన్సర్ వచ్చేసి మనకు దుపాటి సంపత్ కుమారాచార్య. మంజీరనాదాలు వీరు రాసిన గేయ కావ్యము. సో మంజీరనాదాలు అనే గేయ కావ్యాన్ని ఎవరు రచించారు? Option A Vemuganti Narasimhacharyulu, option B Sri Sri, Vattikota Alvaruswamy, Suravaram Pratap Reddy. Answer ఏదవుతుంది మనకు? వేముగంటి నరసింహాచార్యులు. లఘువు లక్షణం కానిదేది? దీర్ఘాక్షరాలు కానివి, దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు, దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు, దీర్ఘాక్షరాలు. నాకు ఆన్సర్ ఏదవుతుందండి? ఊహించారా? దీర్ఘాక్షరాలు అవుతాయి. సో లఘు లక్షణం కానిది. ఊళ్ళో సమావేశం ఏర్పాటు చేయబడింది. ఈ వాక్యం అనేది కర్మని, కర్తరి, క్రియారహిత, సంయుక్త వాక్యం. ఆన్సర్ ఏదవుతుంది? కర్తరి వాక్యం అవుతుంది. పట్టపగల్లో ఇమిడి ఉన్న సంధి ఏది? మృగాగమ సంధి, విరుక్త టకార సంధి, ఆమ్రేడిత సంధి, సరళాదేశ సంధి. సో పట్టపగలు ఏమవుతుంది? విరుక్త టకార సంధి. ట ట వచ్చింది కాబట్టి. తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి ఎవరు? పాల్కురికి సోమనాథుడు, పోతన, ఆదికవి నన్నయ్య భట్టు, తిక్కన సోమయాజి. పాల్కురికి సోమనాథుడు ఆన్సర్ అవుతుంది. పారజూచిన పరసేన పారజూచులో ఇమిడి ఉన్న అలంకారం ఏది? యమకాలంకారము, వృత్యనుప్రాసాలంకారము, ఉపమాలంకారము, చేకానుప్రాసాలంకారము. ఆన్సర్ ఏదవుతుందండి? యమక అలంకారము అవడం జరుగుతుంది. సో ఈ పీడిఎఫ్ని మీరు పొందాలి అనుకుంటే Telegram గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు పీడిఎఫ్ అనేది లభించడం జరుగుతుంది. మీ ప్రాక్టీస్కి ఉపయోగపడుతుంది. మరిన్ని టెస్ట్ల కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.